జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఒకరిని ఒకరిని క్షమించుకోండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. అలాగే 10th class exams రాస్తున్న బిడ్డలకి సరైన బుద్ధి దేవుడు ఇవ్వాలని వారి కోసం ప్రార్థన చేయండి. కొంతమంది పక్కదారి పడుతూ ఉంటున్నారు. దేవుడు వారికి చదువుని ప్రతిఫలం దేవుడు దయచేయాలని ప్రార్థన చేయండి. అలాగే చాలామంది ముందు సంవత్సరం ఫెయిల్ అయిన వాళ్ళు ఈ సంవత్సరం మరి 22వ తారీఖు నిన్నటి దినాన్ని ఎగ్జామ్స్ రాశారు. మరి వాళ్ళకి ఇంకా సబ్జెక్టులు ఉన్నాయి, వారి కోసం కూడా ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఎఫెసీయుల పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం. ఒకరి వెడల ఒకరు దయకల్లి కరుణా హృదయం కలిగి క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారమును మీరును ఒకరిని ఒకరిని క్షమించండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మనం చదువుకున్న లేఖనం భాగంలో మనం కరుణాహృదయమై, అంటే మనం ఏ దేవుని కరుణాహృదయం కలిగి ఉన్నాడు. అంత గొప్ప దేవుని కలిగి ఉండి మనము మనల్ని ఎలాగైనా క్షమిస్తున్నాడో, ఆయన మనల్ని ఎలా క్షమిస్తున్నాడో మనల్ని వెడలు తప్పు చేసిన వారిని కూడా క్షమించాలి అని ఈ దినం లేఖనం సెలవిస్తుందండి. చూడండి, మనం దేవుడి ఎదుట మరి చాలా తప్పులు చేస్తాం. కోప్పడకూడదు అనుకుంటాం, సడన్గా కోప్పడిపోతాం, అది హృదయంలో పెట్టేసుకుంటాం. హృదయాన్ని దేవుడు లక్ష్య పెడతాడు, లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి. కానీ కోపం కనపరచం, కానీ హృదయంలో తిట్టుకుంటాం. అది కూడా దేవుడు చూస్తున్నాడు కదా. కానీ దేవుడు ఎప్పుడు మనల్ని తిట్టుకోలేదే, ఎప్పుడూ తిట్టలేదు, కానీ బాధపడుతున్నాడు. ఎవరిని తిడతారు? ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, వీరు నా పెదవులతో స్తుతిస్తున్నారు కానీ హృదయాలు దూరంగా ఉన్నాయి అని ఒక మాట చెప్తారండి. ఎందుకంటే అలా స్తుతించిన వారు ఉన్నారు. హృదయాలు దూరంగా ఉన్నాయంటే హృదయంలో అసూయ పెట్టుకుంటారు, మళ్ళీ కోపాలు పెట్టుకుంటారు. ఏంటంటారు, ఆస్తులు, ఏదో డబ్బాస, ఇంకా బలగమాస, మనుషుల ప్రేమ, మనుషులు గొప్పతనం, ఇలాంటివన్నీ కలిగి ఉంటాయి హృదయంలో. కానీ దేవుని స్తుతించేస్తారు. ఉదాహరణకి మీకు చెప్తున్నా, ఉదాహరణ కాదు, నిజంగా రియల్గా మనకి జరిగిన స్టోరీ ఏదే కదా. దావీదు సౌలుకి దేవుడు అన్నీ ఇచ్చాడు, కానీ దేవుని స్తుతిస్తున్నాడు. హృదయపూర్వకంగా స్తుతిస్తున్నాడా? లేదు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా పాటించింది ఎవరైనా ఉన్నారంటే ఒక దావీదు గారు ఒక్కరే. హృదయపూర్వకంగా దేవుని స్తుతించడం, దేవుడు చెప్పిన బాటలో పూస తప్పకుండా నడుచుకునేవాడు దావీదు గారే అండి. అంతేకాదు, సౌలు తరుగుతున్నారని కూడా, సౌలు నన్ను చంపుతాడు, నన్ను తరుగుతాడు, చేస్తాడన్నా సరే తన కొడుకుతో ఎంత ప్రేమ వేసుకుని ఉన్నాడంట. వాళ్ళిద్దరు హృదయాలు ఒకటేనంట. ఒక భార్య, బైబిల్ సెలవిస్తుంది కదా, భార్య భర్త ఎలా అద్దుకొని ఉంటారో యోనాతానును దావీదు అలా అద్దుకొని ఉన్నారంట. వాళ్ళు ఒకే మాట, ఒకే ఆలోచన. చూసారండి, వాళ్ళ గొప్ప స్నేహం కదా. స్నేహానికి ఉదాహరణ ఎవరన్నా ఉన్నారంటే యోనాతాను దావీదేనండి. హల్లెలూయా. కానీ మనం తల్లి ఏదైనా తప్పు చేసిందంటే పిల్లల్ని దగ్గరికి చేరదీయం. తండ్రి ఏదైనా తప్పు చేసింటే తండ్రిని పెట్టి పిల్లల్ని తిట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. మా చిన్నతనంలో మా నాన్న తాగుతుండు కానీ చర్చికి వెళ్ళేవాడు, తాగేవాడు. ఆగో పనాల ప్రసాదరావు కూతురు, ఇగో వాళ్ళ పిల్లలు ఇలా ఎప్పుడు తాగుతూనే ఉంటారు, వీళ్ళు బతుకులు ఏమైపోతాయో అలా అనడం మంచిదే ఆడపిల్లలం కాబట్టి. కానీ ఏదైనా మా నాన్న చిన్న తప్పు చేశారనుకో, ఇగో ఇలా ఇలాంటి తప్పులు, ఇతడు వీళ్ళు ఇలా తయారవుతారు, ఇలాగా చూటుబోటు మాటలు అంటూ ఉంటారు. ఇలా కూడా అనకూడదని బైబిల్ మనకి సెలవిస్తుందండి. హల్లెలూయా. చూడండి, మనకి చాలా దేవుడు ముందు ఒక వ్యభిచార స్త్రీని తీసుకొచ్చి పాడేసినా ఏమన్నారంటే, మీలో ఎవరిలో తప్పులు ఉన్నాయో చెప్పండి, తప్పు లేనోడు వచ్చి ఆవిడ మీద రాయేయండి అన్నారు. చిన్న పిల్లోడి దగ్గర నుంచి ఎవరి తప్పులు వారు ఆలోచించుకుని ఎవరికి వాళ్ళే వెళ్ళిపోయారు. ఏ తప్పు లేనివాడు, ఏ పాపము లేనివాడు, వైట్ పేపర్ ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లనమైన మన యేసయ్యండి. హల్లెలూయా. అంత గొప్పవాడే ఏ అనుకున్నవిడి, ఇతడు ఏ తప్పు లేనివాడు, కన్ని గర్భం జన్మించినవాడు, ఇతని జన్మంలో కూడా తప్పు లేనివాడు, ఇతను నన్ను శిక్షిస్తాడేమో అని ఆవిడ నేల మీద తల ఉంచుకొని ఏడుస్తూ ఉంది భయపడుతూ. కానీ అంత మంచి ఎత్తి ఆమెను పట్టుకొని అమ్మా అమ్మా అని పిలిచాడు. పిలిచి, అమ్మా ఇంకెప్పుడు ఈ తప్పు చేయకు, నేను నిన్ను శిక్షించను, ఈ తప్పు ఎప్పుడు చేయకు అని ఆమెను అక్కడి నుంచి పంపించాడండి. హల్లెలూయా. మనం కూడా క్షమించే గుణం కలిగి ఉండాలండి. మన కుటుంబ సభ్యులే కాదు, ఇరుగు సభ్యులే కాదు, ఫ్రెండ్సే కాదు, ఎక్కడైనా సరే ఆ క్షమించే గుణం లేకపోతే మనకు కుటుంబాలు ఉండవు, బంధాలు ఉండవు, బంధత్వాలు ఉండవు. మనం అనుకుంటాం వారి స్టేటస్లో వీడియో చూసి, వీరి స్టేటస్లో వీడియో చూసి, షార్ట్ వీడియో తీసి ఎక్కడున్నాయిరా బంధాలు అంటాం. బంధాలు ఎక్కడుంటాయి? నీలో క్షమించే గుణం ఉంటే నీతో బంధం ఉంటుంది. నీతో ప్రేమ కలిగే గుణం ఉంటే బంధాలన్నీ నీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. విషపూరితమైన చెత్తలు చూడండి. మనం చిన్నప్పుడు నేను ఏడుమోగా వెళ్ళేదానండి. అంటే ఆ అమ్మ వాళ్ళు వడ్డీ వ్యాపారం తిప్పేవారు కదా, వడ్డీ డబ్బులు వసూలు చేసుకుని. ఆ ఏడుమోగ వెళ్ళినప్పుడు ఉప్పలు అంటారు కదా తెలుసా, అదే ఏంటంటారు, ఉప్పు పల్లిస్తారు, మాళ్ళు అంటారు కదా, ఆ గొట్లు కట్టుకుంటుంటే ఈ సైడ్ కాలువ ఉండేదండి. ఆ కాలువలో మొత్తం ఆల్మోస్ట్ కాకినాడ ఆల్మోస్ట్ డ్రైనేజ్ అంతా అందులోకి చేరి ఉంటుంది. ఆ కాలువ దాటుకుని మేము ఏడుమోగ వెళ్ళాలి. అంటే అది దాటుకుని వెళ్తేనే కానీ సులువుగా మాకు అందదు. ఇలా డైరెక్ట్ రోడ్డు అయితే కనీసం గంటన్నర పడుతుంది ప్రయాణం, ఎలాగైతే 20 నిమిషాలు వెళ్ళిపోవచ్చు అని మేము కాలువ దాటుకుని వెళ్తాం. ఆ కాలువ దాటిన 10 నిమిషాలు కూడా కడుపు తిప్పేస్తుంది మాకు. ఎందుకంటే ఊరు చెత్త అంతా అక్కడే ఉంటుంది, ఊరు అన్నీ అక్కడే ఉంటాయి, అంతా అక్కడే ఉంటుంది. పడ్డామా సత్యమే, ఇంకా అలా ఉంటుంది పరిస్థితి అండి. అలాగ ఉంటుంది కదా ఒక కాలువ. ఇప్పుడు అంటే కాలువలు ఉన్నాయో లేవో నాకు తెలీదు. ఒకవేళ కాలువలు ఎక్కడైనా డ్రైనేజీ స్మెల్ వస్తే మనం ఏమనుకుంటాం, ఎందుకు ఇప్పుడు సిటీలో పక్కవాడు ట్యాంకు ఎవరైనా సఫా ఏమంటారు శుభ్రం చేయించుకుంటే మనకి స్మెల్ వచ్చేస్తుంది. అలాగా మనలో చెత్త అంతా పేరుకుపోతే పరిశుద్ధాత్మకి స్మెల్ అలా వచ్చేస్తుంది. మనలో ఎప్పటికప్పుడు చెత్తని పెరుక్కు పాడేసుకోవాలి. ఎప్పటికప్పుడు కోపాలు, అసూయలు, అహంకారం, గర్వం, నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. ఈ గర్వం మనలో ఉందో లేదో పరీక్షించుకుంటూ నాశనంలో పడిపోకుండా సరి చేసుకుంటూ ఉండాలండి. హల్లెలూయా. అలా మనం ఎప్పటికప్పుడు మనలో ఉన్న చెత్త అన్నిటినీ తొలగించుకుంటూ పరిశుద్ధపరచుకోవాలి. దేహాన్ని పరిశుద్ధపరచుకోవడం కాదు కానీ చూడండి, మరి బైబిల్లో ఒక మాట చెప్తారు ప్రభు, సద్దూకయ్యులు పరిచారకులు వస్తారు, మరి మీ శిష్యులు స్నానం చేయరేంటి, కాళ్ళు చేతులు కడుక్కోరేంటి, అంటే ఉపవాసాలు చేయరేంటి, కాళ్ళు చేతులు కడుక్కోరేంటి, శుభ్రాలు చేయరేంటి అని. అప్పుడు అంటాడైనా, మీరు గిన్నె పై పైన కడుక్కుంటారో లోన కడుక్కోరు, కానీ నా శిష్యులు లోన కడుక్కొని ఉన్నారని చెప్తారు ఆయన అక్కడ. అంటే దానికి అర్థం అదేండి. అలాగా మనం పై శుభ్రమే, ఎప్పుడు చూడు పై శుభ్రం, పై శుభ్రం, పై శుభ్రమే. నా యజమానుల సంగతి చెప్తున్నానండి. నా యజమానురాలు ఎటి ఎప్పుడు చూడు నీట్గా ఉన్న ప్లేట్ని తీసుకొచ్చి మళ్ళీ తుడుస్తుంది. ఏంటి చెత్త ఉన్నా దాన్ని ఏం మాట్లాడదు. పిల్లలకి పళ్ళు తోమించుకోవడం తెలీదు, చెవులు తోడడం తెలియదు. వాళ్ళ చెవుల నుంచి ఎప్పుడు సింగ్ కారుతూనే ఉంటుంది, పళ్ళు తోమరు పిల్లలు, అది చెప్పదు. వంటగదిలో 10 సార్లు నేను నీట్గా పెట్టినా సరే ఏలెట్టు గోకుతూ కూర్చుంటుంది. దేవానికి సూత్రం అనుకుంటాను.
నేను అంతే అండి, మరి ఏం చెప్పనో చెప్తే అర్థమవుతుంది కాబట్టి దేవా నీకు స్తోత్రం, ఆవిడకి నువ్వే సరిచేయి అనుకుంటాను. ఒకసారి పిల్లల్ని తీసుకెళ్ళి ఈ శుభ్రం చేయించి ముందు కనబడలేయి అంటే మాట్లాడదు, నీకేమొచ్చింది అని అడుగుతుంది మళ్ళీ. అలాగా వీళ్ళు ఎలా మాట్లాడతారు. కాబట్టి మనం ఎలాంటిగా ఉండాలంటే పరిశుభ్రత పైన కాదు, లోన పరిశుభ్రత కలిగి ఉండాలి. వైట్ డ్రెస్ పైన కాదు, లోన వైట్ డ్రెస్ కలిగి ఉండాలి. వస్తువులు పైన తీయడం కాదు, లోనున్న వస్తువులన్నీ బయట పాడేయాలండి. హల్లెలూయా. చాలామంది వస్తువులు పెట్టుకోరు, నేను పెట్టుకోను. కానీ లోన కొన్ని వస్తువులు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి, వాళ్ళని చూసి వీళ్ళని చూసి అలాంటివి కూడా బయటకి ఇసిరి పాడేయాలి. లోన బయట కూడా పరిశుభ్రత కలిగి ఉండాలి. పరిశుభ్రత లేకపోతే కలసం అయిపోద్ది, కలరా లాంటివి వచ్చేస్తాయి, మలేరియా లాంటి జ్వరాలు వస్తాయి, కరోనా కంటే డబల్ కరోనాలు వస్తాయి మనకి. హల్లెలూయా. ప్రతికూల కోపాలు ఇలాంటి సోషల్లో కనిపిస్తాయి. కరోనా వచ్చింది ఎంతోమంది చచ్చిపోయారు అనుకుంటున్నాం, కానీ కరోనా కంటే భయంకరమైన రోగం మన హృదయంలో ఉందండి. ఈ హృదయం అందుకే ఎప్పటికప్పుడు వాక్యంతో నింపుకోవాలి. దావీదు అంటాడు కదండి, దావీదు గారు కీర్తనలో, నేను పాపం చేయకుండా ఉండడానికి నీ వాక్యమును నా హృదయంలో భద్రపరుచుకున్నాను, నా తోవకి నీ వాక్యం వెలుగై ఉన్నదంటారు. మరి వాక్యాన్ని భద్రపరుచుకుంటే నువ్వు ఏ దురాశలకి లోబడవు, ఏ పాపాన్ని నీ దాంట్లోకి రానివ్వు, ఏ కోపం అసూయ ఏమీ ఉండదు. నీకు దూరవైపున వారు కూడా నిన్ను నీతో మాట్లాడినా మాట్లాడిపోయినా నీ కొరకు చెప్పుకునేవారుగా దేవుడు నిలబెడతాడండి. హల్లెలూయా. ప్రతికూల బాబా అంటే నీ ప్రతికూల కోపాలు నువ్వు దాచిపెట్టావనుకో, ఎప్పటికైనా గంటి చూడండి, డ్యాము ఎత్తగానే వాటర్ ఫుల్ అయిపోతే మొత్తం ఆ ఊరంతా నాశనం అయిపోద్ది. అలాగా నువ్వు గంటి వేసుకుని కూర్చొని లోన పెట్టుకుని అన్ని స్టాక్ తెచ్చుకో, ఒకేసారి ఆ గంటి తన్నుకొని వచ్చిందంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు పరిశుభ్రత చేసుకుంటూ ఉండి నీ హృదయాన్ని, నీ దేహాన్ని. ఈ మాటలు వింటుంది నా ప్రియ సహోదర సహోదరాలరా, మీరు ఎవరైనప్పటికీ కూడా ఎవరు ఏ గంటలు వేసుకుని ఉన్నారో, ఎవరు ఇంకా పరిశుభ్రత లేకుండా ఉన్నారో, వేషధారం దేవుడికి అసహ్యం. ఎప్పటికప్పుడు హృదయాన్ని పరిశుభ్రపరచుకుంటూ ఈ వాక్యమైన అద్దంలో మనం తెల్లగా జీవించాలి. హల్లెలూయా. ఎందుకంటే ఈ కోపాలు, ఈ అసూయలు మనలో ఉంటే మనల్ని ఎప్పటికైనా సరే కలసత్వం చేసి పడేస్తుంది. చూడండి, కయ్యేను ఏబేలు సంగతి. దేవుడు తన బలి నచ్చింది, తన ఆరాధన నచ్చింది తీసుకున్నాడు, అసూయ పెంచేసుకున్నాడు. ఆ అసూయ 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 అలా మనసులో పెట్టుకొని ఒకదాన్ని ఒకరోజు ఎవ్వరు లేని సమయంలో చూసి తమ్ముని చంపేసి పాతి పెట్టేశాడు. మొదట సంతానం, మొదట ఈ భూమి మీద సంతానం బిడ్డలు ఆరులో అసూయ చూసి ఎలా పెంచారో. ఇప్పుడు అప్పటికప్పుడు ఏమనాలి, దేవుడిని అర్పణ అర్పించాడు, నీలాంటి అర్పణ ఇవ్వడానికి దేవుడు నాకు సహాయం చేయలేని తమ్ముడు, ప్రార్థన చేయవా అని ఒక మాట అడుగుంటే తన తమ్ముడు బలవకుండా ఉండును, ఏబేలు రక్తం దేవుడికి మొరపెట్టకుండా ఉన్ను, మరి కయ్యేలు శపించకుండా ఉన్ను కదండి. అలా అసూయ పెరిగిపోయింది కాబట్టి బలి అర్పణ అయిపోయింది. అక్కడ నిరపరాధ బలిని మొరపెట్టిందంటది లేఖనాలు సెలవిస్తే మనకి ఆదికాండంలో. కాబట్టి మనం అలా చేయకూడదు. ఎప్పటికప్పుడు మన వల్ల నిరపరాధులు కూడా నష్టపోతారు. ఎప్పటికప్పుడు మనం పరిశుద్ధి కలిగి ఉన్నానుకో, అటుపక్క నిరపరాధులు అంటే ఏ తప్పు లేని వారు వాళ్ళు మేలు పొందుకుంటారు, మనం కూడా మేలు పొందుకుంటాం. మనం ఇలా తప్పులు దాచుకుంటూ ఉంటే ఎప్పుడోకప్పుడు మనకు మనమే శపించబడతాం. ఆలోచించ. ఎప్పుడైతే ఇలాంటి కోపాలు అసూయలు నీ మనసులో పెట్టుకుంటావో నీకు సంతోషం లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది, నువ్వు తిన్న తృప్తి లేకుండా చేస్తుంది, సంపాదించిన ఆనందం లేకుండా చేస్తుంది. కుటుంబంలో గలిబిళ్ళు, ప్రార్థిద్దామన్న ప్రార్థన రాదు, వాక్యం విందామన్న వాక్యం చెప్పలేము, వినలేము. ఇలాంటి పరిస్థితులు మనకు అవసరమా? దినానికి ఎంతోమంది రాలిపోతున్నారు. దేవుడు నీకు నిన్ను నన్ను సజీవులుగా ఉంచారు. సంతోషంగా జీవిందామండి. దేవుడి ఎదుట ఎన్నో తప్పులు చేస్తున్నాం చిన్న చిట్టుగా. ఆ తప్పులన్నీ మనల్ని పరమ తండ్రి మనల్ని క్షమిస్తున్నాడు. మనం కూడా వాళ్ళ తప్పులున్నా లేకపోయినా ప్రతి విషయంలో క్షమించుకుంటూ క్షమాపణ కోరుకుంటూ సాగిపోవాలండి. మనం నీ వలనే నువ్వు సరి చేసుకోగలవు పరిశుద్ధాత్మ ద్వారాగా. ప్రార్థించు, ప్రభువా నాలో ఉన్న విషపూతం అంతటినీ తొలగించవా, సరిచేయవా, అయ్యా నాకు సహాయం చేయవా, అయ్యా నాన్న తండ్రి హిమలం కంట తెల్లగా నన్ను మార్చవా అని ప్రతి దినము నువ్వు ప్రార్థించి ఆ దినాన్ని మొదలుపెట్టు. నీ తలంపులు ఆయనకి ఇవ్వి, ఆయన తలంపులతో నువ్వు తలపోసుకుంటూ ఆ దినమును గడుపు. ఆ రోజంతా నీకు సంతోషంగానే ఉంటుంది. నిన్ను గాయపరిచిన వారు చూసి ఆశ్చర్యపోతారు, నిందించిన వారు చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి నీ పని ఆయన నన్ను సంతోషిస్తూ ఎదటి వారిని క్షమించు. నిన్ను ఒక దెబ్బ కొట్టారా, ఓకే బ్రదర్ సారీ అని నువ్వే చెప్పే, తప్పేం లేదు కదా. ఒకరు ఒకరు క్షమించి సమాధానం కలిగి ఉండడం మనకు మేలు, వారికి మేలు. అలా మేలులు పొందుకుంటూ ఈ దినమును మనం అలా గడుపుతాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.